కేసీఆర్ని కాపాడాల్సిన అవసరం కాంగ్రెస్కి ఉందా?
ఎస్, కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటనే దానికి సాక్ష్యం అది. మనం చూసిన మనము మన జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ పోటీ చేయాలంటే కారణం ఏంటిది? కాంగ్రెస్కి సపోర్ట్ చేయడానికి.
అది బీజేపీకి సపోర్ట్ అని అంటున్నారు కదా.
ఇక్కడ వండి బీజేపీ మన తిప్పి కొట్టింది, వాళ్ళు మా దగ్గర విలీనం చేస్తారంటే తిప్పి కొట్టేసినాం మేము ఆల్రెడీ బహిర్గతంగా వాళ్ళ లీడర్సే చెప్తా ఉన్నారు కదా. మనం ఎందుకు చెప్తా ఉన్నామంటే దయ దయచేసి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈడ ఈటల రాజేందర్ గారికి ఉన్నటువంటి సంబంధం ఏంటి మొదటి ప్రశ్న. ఆయన కూడా వచ్చారు, విచారణ జరిగింది, వారు ఆన్సర్ ఇచ్చారు, వెళ్ళిపోయారు. వారు అడిగిన క్వశ్చన్కి ఏంటి, వారు అడిగిన క్వశ్చన్ ఏంటిది, ఇందులో సబ్ కమిటీలో మీతో చర్చ జరిగిందా లేదా, జరిగిన దానికి వారి లెటర్ కూడా ఏం జరిగిన లెటర్ ఏం చర్చ జరిగిందో, ఎవరు ఉన్నారు ఆ సబ్ కమిటీలో, హరీష్ రావు ఉన్నారు, తుమ్మల నాగేశ్వరరావు ఉన్నారు, ఈటల రాజేందర్ గారు ఉన్నారు. ఈ ఈటల రాజేందర్ మీ ముగ్గురు మధ్య జరిగిన చర్చ ఏందో ఆ చర్చ సంబంధించిన లెటర్ కూడా మీడియా సమక్షంలో ఈటల రాజేందర్ గారు బహిర్గతం చేసిండ్రు, చెప్పడం జరిగింది, అయిపోయింది. ఇంక ఇక్కడ ఈటల రాజేందర్ గారి సంబంధం ఏముంది దీంట్లో? ఇక్కడ ఏంటంటే రాజకీయంగా ఒక బీసీ బిడ్డ ఎదుగుతున్నాడు, రేపు కాబోయే ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి అన్నట్టు కనిపిస్తున్నాడు. ఎప్పటికప్పుడు ఈటల రాజేందర్ గారు ఈ బీసీ అనే నినాదం బలపడతా ఉన్నది. మొత్తం యావత్ రాష్ట్రంలో కూడా బీసీ ఓటు పోలరైజ్ అవుతూ ఉంది. ఇది తిరిగి తిరిగి గాలి మొత్తం మనకే మెడకు చుట్టుకునే పరిస్థితి కనిపిస్తుంది. గతంలో వెల వెలమల పరిపాలన జరిగింది తెలంగాణ రాగానే, తర్వాత రెడ్ల పరిపాలన జరుగుతుంది, రేపు రాబోయేది బీసీల పరిపాలనే, దానికి దిక్సూచి ఈటల రాజేందర్ కనిపిస్తూ ఉన్నాడు అనే ఉద్దేశంతో ఈటల రాజేందర్ మీద మరక రుద్దడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
అందుకే నిన్న ఇంటిగ్రిటీ గురించి మాట్లాడారా, ఈటల ఇంటిగ్రిటీ గురించి?
ఈటల ఇంటిగ్రిటీ గురించి మాట్లాడే శక్తి ఎవరికైనా ఉందా అండి? అర్థమైందా? వారు తెరిచిన పుస్తకం ఈ రాష్ట్రానికి ప్ర ఉద్యమ ఉద్యమ సమయంలో కానీ, లేకపోతే ఉద్యమకారులకు కానీ, లేకపోతే యావత్ ప్రజలకు ప్రజ ప్రజానికానికి కానీ పూర్తి ఈటల రాజేందర్ గారి గురించి తెలుసు. ఈటల రాజేందర్ ఇంటిగ్రిటీని ప్రశ్నించే స్థాయి ఉంటుంది ఎవరికైనా? విషయం ఏంటంటే నేను ఒకటే అడుగుతా ఉన్నాను, నిజంగా ప్రజలు ఏమనుకున్నారంటే మీరు లక్ష కోట్లు కక్కిస్తే ఆ లక్ష కోట్ల ద్వారా రేపు ప్రజా రేపు డెవలప్మెంట్లో ఏమైనా ఉపయోగపడుతుందేమో అని అనుకున్నాం. మీరు అన్న మీరు ఒకటి చెప్పాల్సిన విషయం ఉంది, మీ రాహుల్ గాంధీ లక్ష కోట్లు కక్కిస్తున్నప్పుడు రాహుల్ గాంధీకి కొంచెమని చిత్తశుద్ధి ఉంటుంది కదా, గింత జ్ఞానం లేకుండా గింతనని ఉంటుంది కదా జ్ఞానం, ఆ ఇంత జ్ఞానంలోనన్నా ఎందుకు లక్ష కోట్లు కక్కిస్తానని అన్నాడు రాహుల్ గాంధీ చెప్పాల్సిన అవసరం ఉంది ఒకటి. రెండో పాయింట్, అసలు అలా లక్ష కోట్ల కుంభకోణం జరగలేదు అని ఒప్పుకుంటారా? జరగలేదంటే రాహుల్ గాంధీ ముక్కు నెలకు రాస్తాడా? తప్పు జరిగింది, నేను బహ బహిరంగ సభలో లక్ష కోట్లు కక్కిస్తానని చెప్పినా అది లక్ష కోట్ల కుంభకోణం జరగలేదు, తప్పు జరిగిందని చెప్పి రాహుల్ గాంధీ ముక్కు నెలకు రాస్తాడా?
రైట్. మీరు ఇప్పుడు
లేకపోతే కాంగ్రెస్ పార్టీ తప్పు అయింది అని చెప్తారా? లేదు మేము ఇద్దరం కుమ్మక్క అయిపోయినా మేము ఇక్కడ దీన్ని ఇక్కడికే క్లోజ్ చేస్తున్నామని చెప్పగలుగుతారా? ఏం చేయాలనుకుంటారు అసలు ఈ నివేదిక ద్వారా?